ప్రాక్టికల్‌గా రేపు ఒకటో తారీఖుతో మన రాజధాని హక్కు పోయింది హైదరాబాద్.
జూన్ ఒకటితో.
హ్మ్.
హ్మ్. అదే ఈ నెలాఖరు వరకు ఉంది ఇంకా.
ఆ!
మే అన్ మే అని అంతే. హ్మ్.
ఇంకిప్పుడు ఎవరు పెడతారు ఉమ్మడి రాజధాని?
హ్మ్. మరిప్పుడు రాజధాని పరిస్థితి ఏంటి? ఇంక రాజ
అమరావతి అని ఆల్రెడీ రాసుకున్నాం కదా, అదే ఇంకా ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్. దాన్నింక ఎక్స్‌టెండ్ చేయడం ఏముండదు.
ఎట్లా ఉంటుంది?
అంటే కా హైదరాబాద్‌ని ఎక్స్‌టెండ్ చేయడం.
అది క్యాబినెట్లో తీర్మానం చెయ్యాలా, ఆర్డినెన్స్ ఇవ్వాలి, లేదా పార్లమెంట్లో చట్టం చేయాలి, చట్టానికి ఎక్స్టెండ్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
పార్లమెంట్ లేదు కదా ఇప్పుడు, ఏముండదు కదా, అసెంబ్లీ లేదు, మరి ఎట్లా చేస్తారు?
పార్లమెంట్ లేదు. ఇప్పుడు అసెంబ్లీ లేదు. ఏమి లేదు. హ్మ్. హ్మ్.
క్యాబినెట్, కేంద్ర క్యాబినెట్ ఆర్డినెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
అలా ఇవ్వాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ప్రెషర్ చేయాలి.
హుహు.
చంద్రబాబు నాయుడు చేస్తారని నేను అనుకోను.
హ్మ్. అయినా ఇప్పుడు చంద్రబాబు ఎలా చేస్తారు?
ఏముంది, వాళ్ళ దాంట్లో ఉన్నారు కదా,
అంటే ప్రతిపక్ష నేతగా చేయొచ్చా? హ్మ్.
అంటే ఎన్డీఏ భాగస్వామి పక్షం కాబట్టి అడగాలి.
ఎన్‌డీఏలో. హ్మ్. అంటే ప్రభుత్వం చెయ్యాలా అది? ప్రతిపక్షాలు కూడా చేసేయొచ్చా అలాగా?
అంటే కేంద్ర ప్రభుత్వం చెయ్యాలి,
మా రాజధాని ఎక్స్‌టెండ్ చేసే అవును. కేంద్ర ప్రభుత్వం చేయాలి. అంటే ఇక్కడి నుంచి నోట్ ఎవరు పంపాలి కేంద్రానికి?
రాష్ట్ర ప్రభుత్వం అడగాలి.
అవును. మరి రాష్ట్ర ప్రభుత్వం అడగడానికి బాబు గారికి ఏం సంబంధం?
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం అడగదు. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అడగదంటే ఇప్పుడు ఈసీ పరిపాలనలో ఉన్నప్పుడు ఎట్లా అడుగుతుంది?
వాళ్ళు అడగరు.
అడగరు.
హ్మ్. హ్మ్. అలాగని ఈసీకి సంబంధం లేదు.
కానీ అక్కడ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని నోటిఫై కాల.
అమరావతి అమరావతి అని కూడా నోటిఫై కాలే. హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఓ నోటిఫై అని చెప్పి ఒక కాగితం చూపెడతారు.
అవును.
అదేంటంటే అడ్రస్కి,
అంతే పోస్టల్ అడ్రసా?
పోస్టల్ అడ్రస్కి నోటిఫై అంటే.
హ్మ్.